Sircilla పట్టణానికి చెందిన వెల్ది హరిప్రసాద్ అనే చేనేత కళాకారుడు, కార్మికుడు గతంలో అగ్గిపెట్టెలో ఇముడే చీరే, పీతాంబర పట్టు చీర, అనేక రకాల చీరలు చేనేత మరమగ్గంపై నేసి తన అద్భుత ప్రతిభతో, కళతో అందరినీ అబ్బురపరిచిన విషయం మన అందరికీ తెలిసిందే. రాజన్న సిరిసిల్ల జిల్లా పరిధిలోని సిరిసిల్ల పట్టణానికి చెందిన వెల్ది హరిప్రసాద్ అనే చేనేత కళాకారుడు, కార్మికుడు గత కొన్ని ఏళ్లుగా చేనేత కళ నైపుణ్యంతో అందరినీ అబ్బురపరుస్తూ బంగారు పట్టు చీరతో పాటు అగ్గిపెట్టెలో ఇమిడే చీర తదితర వినూత్నమైన చీరలను సైతం తయారు చేసి అందరి మన్ననలు పొంది ప్రభుత్వం ద్వారా కూడా పలు అవార్డులు, ప్రశంసా పత్రాలు అందుకున్న సందర్భాలు ఉన్నాయి. గతంలో సచిన్ టెండూల్కర్ దంపతుల చిత్రపటాన్ని సైతం శాల్వాపై నేసి న్యూజిలాండ్ ప్రధాని, జీ ట్వంటీలో పాల్గొనే ప్రధానుల లో చిత్రపటాలతో పాటు జీ ట్వంటీ లోగోను సైతం రూపొందించి మన్ కీ బాత్ వందవ ఎపిసోడ్లో ప్రధాని మోడీ సైతం సిరిసిల్ల చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ను అభినందించిన విషయం మన అందరికీ తెలిసిందే. రాజ్భవన్లో గవర్నర్ సైతం పిలిపించి వారికి సత్కరించిన విషయం తరుణంలో నేడు రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలో హరిప్రసాద్ బంగారు పట్టు చీరను తయారు చేశారు. ఈ పట్టు చీర సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి, అసలు పట్టు చీర ఎన్ని రోజుల పాటు తయారు చేశాడు అనేది news eighteen ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం. తెలంగాణ వ్యాప్తంగా బంగారుతో తయారు చేసిన మొట్టమొదటి చీర ఇదని చేనేత కళాకారుడు, కార్మికుడు వెల్ది హరిప్రసాద్ చెబుతున్న పరిస్థితి.
నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. గతంలో నేను అగ్గిపెట్టెలో ఇమిడే చీర, దబనంలో దూరే చీర, సూక్ష్మ మరమగ్గాలు మరియు నేతల ముఖ చిత్రాలు కూడా ఎన్నో నేయడం జరిగింది. జీ ట్వంటీ లోగో కూడా నేసి దేశ ప్రధాని మన్ననలను కూడా పొందినాను. మొన్నటికి మొన్న పట్టు పీతాంబరం చీర నేసి భద్రాద్రి సీతమ్మ వారికి ప్రభుత్వం తరఫున అందించడం జరిగింది. ఇప్పుడు కొత్తగా తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా chenetha మగ్గంపై ఎలక్ట్రానిక్ జకార్డు మరియు డబల్ బాక్స్ వచ్చే విధంగా మొగ్గాన్ని తయారు చేసుకొని దీనిపై నాలుగు గ్రాముల బంగారు జరితోని చీర నాకు పుణె నుండి ఆర్డర్ ఇవ్వడంతో నేను నేస్తున్నాను. ఈ అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మాలాంటి నిరుపేద చేనేత కళాకారులు ఎంతోమంది సిరిసిల్లలో ఉన్నారు. వారిని ప్రభుత్వం ప్రోత్సహిస్తే మరిన్ని అద్భుతాలు ఆవిష్కరించే అవకాశం ఉంటుంది. కావున ప్రభుత్వాన్ని వేడుకునేది ఏంటంటే ఇలాంటి కళ అంతరించకుండా మాలాంటి కార్మికులను ప్రోత్సహిస్తే ఇంకా కొంతమంది ఈ వృత్తిని నేర్చుకునే అవకాశం ఉంటుంది కనుక ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.
సిరిసిల్ల పట్టణానికి చెందిన chenetha కళాకారుడు, కార్మికుడు వెల్ది హరిప్రసాద్ బంగారంతో పట్టు చీరను తయారు చేశారు. సుమారు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు అయినట్లు వారు తెలిపారు. బంగారు పట్టు చీర తయారు చేయడానికి దీన్ని తయారు చేసేందుకు నెల రోజుల పాటు శ్రమించినట్లు వెల్లడించాడు. పూణేకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త ఆర్డర్ ఇవ్వడంతో ఈ చీరను తయారు చేసినట్లు వెల్లడించారు. దీని బరువు తొమ్మిది వందల గ్రాములు ఉంటుందని, బంగారం నాలుగు గ్రాములు ఉపయోగించినట్లు వెల్లడించారు. సిరిసిల్ల chenetha కళాకారుడు వెల్ది హరిప్రసాద్ ప్రస్తుతం రాష్ట్రంలో సొంతంగా మొట్టమొదటి డబల్ పేటీ నేత మగ్గం, ఎలక్ట్రానిక్ జకాడు మగ్గం కనిపెట్టాడు. డబుల్ పేటీ మగ్గం ప్రత్యేకత తెలుసుకుని వ్యాపారవేత్త ఈ చీర తయారు చేసేందుకు ఆర్డర్ ఇచ్చాడని హరిప్రసాద్ చెప్తున్నాడు. ఏదేమైనప్పటికీ సిరిసిల్ల ఖ్యాతిని దేశం నలుమూలలు చాపుతున్న chenetha కళాకారులను ప్రభుత్వం మరింత ప్రోత్సహిస్తే మరింత అద్భుతాలు సృష్టిస్తామని వారు చెప్తున్నారు. గతంలో జీ ట్వంటీ లోగాతో పాటు తదితర వినూత్నమైన చీరలను నేసి పీతాంబర పట్టు, అగ్గిపెట్టెలో ఇమిడే చీర అమ్మవార్లకు, దేవదేవులకు బహుకరించాడు. ప్రభుత్వాల నుంచి అనేక ప్రశంసలు, అవార్డులు సైతం అందుకున్నాడు హరిప్రసాద్.